Manchu Vishnu భార్య veronica ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఆమె వైఎస్ రాజారెడ్డి ఫ్యామిలీలో చిన్న మనవరాలు. స్వయాన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి తమ్ముడైన sudhikar reddy కూతురు ఆమె. అంటే వెరోనికాకు రాజశేఖర రెడ్డి స్వయాన పెద్దనాన్న. ఇక veronica అమ్మ విషయానికొస్తే ఆమె పేరు vindya. ప్రముఖ విశ్వ సంస్థల అధినేత, ఈ భూమి మాసపత్రిక అధినేత. ఆఫ్రికాలోనూ వీళ్ళకి వ్యాపారాలు చాలానే ఉన్నాయి. c.c reddy కూతురు vindya, విద్య కూతురే ఈ veronica. veronica తండ్రి sudhikar reddy కూడా బిజినెస్ మానే. veronica అమెరికాలో పుట్టి పెరిగింది. ఆమె అమెరికన్ పౌరురాలు. veronica అమెరికాలోనే చదువుకుంది. చిన్నప్పుడు డాక్టర్ అవ్వాలన్నది ఆమె కోరికట. ఓ హాస్పిటల్లో ఆమె 10వ తరగతి సమయంలో సర్వీస్ చేయడానికి వెళ్ళిందట. అక్కడ శవాలు చూశాక మనసు కలిచివేసిందట. అందుకే ఆమె ఆ తర్వాత డాక్టర్ కావాలనే ఆశయాన్ని వదిలేసిందట. manchu veronica చిన్నప్పుడు తన అమ్మమ్మ తాతయ్య సీసీ రెడ్డితో కాలం గడపడానికి హైదరాబాద్ వచ్చేదట. తన తాతయ్య సీసీ రెడ్డితో అనేక విషయాల గురించి మాట్లాడేదట. తనలో ధైర్యం నింపింది తాతయ్యేనట. ఆయన ఇప్పుడు తన మధ్య లేకున్నా ఉన్నట్టే ఉంటారంటోంది. ఇక తన పెదనాన్న వైఎస్ రాజశేఖరుడితో తన గోల్స్, ప్లాన్స్ చెప్తుంటే ఆయన ఎంతో ఆసక్తిగా వినేవారట. మొత్తానికి అటు వెరోనికాకి తన నాన్న తరపున వైఎస్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అమ్మ తరపున c.c reddy background ఉంది. హై ప్రొఫైల్ రాజకీయ వారసత్వం, వ్యాపార కుటుంబం నుంచి వచ్చిన ఆమె manchu vishnu అంటే ఇష్టపడి పెళ్లి చేసుకుంది. హీరో విష్ణు నడవడిక, మాట తీరు, గౌరవం చూసి ఆమె ఇష్టపడిందట. veronica నేచర్ని చూసి అటు విష్ణు కూడా మనసు పారేసుకున్నారు. veronica నాన్నగారైన sudhikar రెడ్డిని mohan babu కుటుంబంతో వియ్యం పొందడం బాగుంటుంది. ఆయన ముక్కుసూటి మనిషి, మనసులో ఏమీ దాచుకోరు. మన అమ్మాయిని విష్ణుకి ఇద్దాం అని చెప్పాడట. ఇక mohan babu కూడా కొడుకు మంచినే కోరుకున్నాడు. అలా వైఎస్ veronica కాస్త manchu veronica అయిందన్నమాట. veronica మెట్టింటి వారి విషయానికి వస్తే అంతా సినిమా బ్యాక్గ్రౌండ్. manchu mohan babu Tollywood లో గ్రేట్ ఆర్టిస్ట్. విలన్ గా అడుగిడి ఆ తర్వాత హీరోగా ఎన్నో సక్సెస్ అందుకున్నాడు. టాలీవుడ్ లో ఆయన్ను అందరూ డైలాగ్ కింగ్ అని పిలుచుకుంటారు కూడా. ముక్కుసూటి మనిషి, క్రమశిక్షణకు మారుపేరు. జీవితంలో ఎన్నో కష్టాలను చూసి విజయాన్ని అందుకున్న వ్యక్తి. ఇక veronica వదనమ్మైన లక్ష్మి టీవీ ప్రయోక్త, నటి, ప్రొడ్యూసర్ కూడా. manchu manoj టాలీవుడ్ లో ఓ different hero. Manchu Veronica business women కూడా. అమ్మా నాన్నల వారసత్వాన్ని అందిపుచ్చుకుంది. తన మామయ్య గారి లెగసీని కంటిన్యూ చేస్తుంది. ఇలా రెండు వైపుల నుంచి మంచి సంగ్రహించి ఆమె ప్రస్తుతం న్యూయార్క్ అకాడమీ అనే స్కూల్ నడుపుతోంది. దీనికి కర్త, కర్మ, క్రియ అన్ని ఆమెనే. అమెరికా విద్య ఇక్కడ కూడా ఉండాలనేదే ఆమె ఉద్దేశం. ఇక manchu vishnu veronica జంటకి ఇద్దరు కవల పిల్లలు. వాళ్లే అరియానా, విరియానా. తన మెట్టింటి వరుస పోరి భర్త విష్ణు ప్రోత్సాహమే తన సక్సెస్ కారణమంటోంది veronica. విష్ణు veronica జంట టాలీవుడ్ లోనే the best pair.